చాలా బాగున్నాయి జోలి.
అమ్మమ్మ, చాలా బాగున్నాయండి. ఇదే ఫస్ట్ టైం ఇలా తయారు చేయడం.
నెక్స్ట్ నుంచి అలాగే తయారు చేసుకుని తినేద్దాం.
నెక్స్ట్ అయితే సింపుల్, ఏ కష్టం లేకుండా.
ఏ కష్టం లేకుండా నిప్పు పెట్టుకున్నాము, నిప్పుల మీద కాల్చుకున్నాము అంతే. తిన్నాడు. ఇసాక్, ఎలా ఉంది టేస్ట్? పర్లేదా?
పర్వాలేదు.
అబ్బాబ్బా, ఈ చూడండి, డుమ్ము అయితే చాలా బాగుంది.
హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. తమ్మునేల్ చూసారుగా, ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది దేనికోసం ఈ వెదురును నేను నరుకుతున్నానో. వీడియోను చూడండి. అరకులో bamboo చికెన్ అని మీరు వినుంటారు. అలాగే మేము bamboo Matton తయారు చేద్దామని పశువుల మంద తీసుకెళ్ళేసి మధ్యాహ్న కాల సమయానికైతే మేము ఈ వెదురు నరుకుతున్నాను. వెదురు బొంగుతో మటన్ తయారు చేద్దామని నేను ఈ విధంగా నరుకుతున్నాను. వెదురుకైతే పెద్ద హోల్ ఉండాలి, ఇక్కడి నుంచి మటన్ లోపలికి పంపించవచ్చు అనమాట.
మా బ్యాచ్ మొత్తం ఇక్కడ ఉన్నారు.
అయిందా?
అవుతుంది, అవుతుంది. Ida mana katu rida? Roter prepare kin rida. Ida niki mana kati kano. Bamboo.
పర్వాలే డాయో.
Iya, mana kitu ida?
ఓ దేరు.
Oh, deru ya.
తాడు, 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 తాడు.
Jiki pasu, nanu garke mana kano. Picture ana mana.
తా ఆడ. ఎదనే ఓడు బొరంగో మన. ఆడ, ఆడ, ఆడ.
Ida nikre.
బర్గ ఆడ.
Ala nikre. Ala nikre. Lamba sira ita. Lamba kin sira ita. Pas lamba kamu kaka.
Lamba kin.
జోడే తన రొండి ఆనే.
రొండి ఆనే. రొండి సా, ambil juta.
Ada kuring.
Oh, gas terus sore.
Gadi ta, ma.
జోలే అట్రాక్షన్ అని
చక్కగా అయితే ఇక్కడ
మొత్తానికి నింపు కూడా పెట్టేసాను, రెడీ అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఇది మటన్ని కారం ఉప్పు కలిపి మిక్స్ చేసి కుక్ చేసి తర్వాత మేము దాన్ని అయితే ఇక్కడ నిప్పు దగ్గర కాల్చేస్తాం. ఓకే, తీసుకొచ్చి మరి వాటర్
వాటర్ తీసుకెళ్ళరా.
వాటర్ ఫాస్ట్ మనకు టైం లేదు.
ట్రైబల్ మైండ్
కొంచెం కొంచెం కొంచెం. ఓకే ఓకే,
గెస్తు
దగ్గర ఏమంటారు
అలా బాబా ఇలా జోడుగా అయితే
హల్ల నిన్ను.
మొత్తం
ఇక్కడే మిక్స్ చేసి సాల్ట్ అండ్ ఉప్పు కారం ఇవైతే చూడండి ప్యూర్ చూపిస్తున్నాను. ఏదో మాంసం అనుకుంటారు, ఇది ఖచ్చితంగా అండి ఇది మేక మాంసం.
మేక మాంసం
ఇది
చక్కగా అయితే మా వాళ్ళు వండుతున్నారు.
ఇదిగోండి వెంట్రుకలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు నేనైతే దుడ్లు అయితే
ఓకే, మిక్స్ చేసేస్తాను ఇప్పుడు. మిక్స్ చేస్తాను. ఇవి కడిగేసింది ఆల్రెడీ, కడిగేసి తీసుకొచ్చాము ఆల్రెడీ. సరిపోద్దా? ఫుల్లా?
చాలా
మాకు మిరపకాయలు కూడా ఉంటే బాగున్నాం, కానీ మిరపకాయలు ఏం చేస్తాం, తీసుకురాలేదు, కంగారులు తీసుకురాలేదు.
గొట్టాలు అయితే రెండు తయారు చేసాను కానీ
రెండా చూపించు గొట్టాలు, రెండు గొట్టాలు.
వెదురు గొట్టాలు కాకపోతే ఒకటి మొత్తం పదిస్తుంది, తక్కువ తీసుకొచ్చాం మాంసం.
మాంసం అయితే నలుగురు కదా అనుకుంటే తక్కువ తీసుకొచ్చాము, సరిపోద్దిలే మాకు మధ్యాహ్నానికి. యాక్చువల్గా ఈరోజు తోప వండుదాం అనుకున్నాము, నెక్స్ట్ ఒక వీడియో అయితే తోప చేస్తాం. తోప అలాగే దీనికి పిండితో చక్కగా కర్రీ తయారు చేద్దాం అనుకున్నాము. సరిపోద్దా?
ఆయిల్ మళ్ళీ ఉంటే బాగుంది నిజంగా.
ఆయిల్ పట్టుకో. ఓకే, వేసేద్దామా?
కింద ఎక్కడికి లేదు
దుమ్ము ఫస్ట్ అన్ని జెండా
ఫస్ట్ అయితే మాంసం వేద్దాము. 1 2 3. నాకు భర్త అందం సోంజా.
ఆడే గొర్రె
రజ్జల
మొత్తానికి ఎలా ఉంటుందో తెలియదు మాకైతే. ఫస్ట్ టైం మేము ఈ విధంగా మటన్తో బ్యాంబూ మటన్ అయితే తయారు చేస్తున్నాము. ఇవైతే దుమ్ములు చాలా పెద్ద పెద్దవి.
కాతున్నాయి
ఆడే
ఈ దుమ్ములు ఎలా వస్తాయో చూస్తున్నావా? దుమ్ములు ఇది అయిపోయింది. లాస్ట్ అయిద్దాం కదా. దానికి రాపోయినా తీసుకోవచ్చు, తీసుకున్నాం దానికన్నా.
కోటి నెంబర్
పగల కొట్టేస్తాను.
ఇది ఏంది మరి దీనికి?
బాబాయ్ తీసుకున్నారు.
ఆ గొడ్డలు పెద్ద నరకేయలేకపోతే
ఇక్కడైతే ఆకులు వేసేదా, ఆకులు కుక్ చేస్తే సరిపోద్ది. ఇంకా అవసరం లేదు కదా,
సరే.
సరిపోద్ది. ఊద్దాం కొంచెం.
పాదడ.
కొంచెం వాటర్ కూడా వేసేద్దాం. ఓకే
కానీ
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నిప్పులు పెట్టేస్తున్నాము. ఫస్ట్ ఇక్కడ
హాయ్ అండి, మేమైతే మ్యాంగో కాల్సేము, bamboo mutton కాల్సేము.
bamboo
మరి మొత్తం కాలిపోయిందో లేదో మరి తెలియదు. పైన అయితే మొత్తం మాడిపోయింది, తెలియదు కానీ పైన అయితే మొత్తం మాడిపోయింది. తీస్తేనే తెలుస్తుంది.
మధ్యాహ్న కాల సమయానికి అనగా లంచ్ సమయానికి మేము పశువులను అయితే వాగు దగ్గర తీసుకెళ్తున్నాము, తోలుకెళ్తున్నాము. అక్కడ పశువులు నీరు త్రాగేసి కాసేపు సేద తీరుతాయి. ఆ టైంలో మేము లంచ్ చేయొచ్చు, అంటే మటన్ తినొచ్చు అని మేము తోలుకెళ్తున్నాం.
అదే తింటున్నా పర్వాలే, అంబే హల్లా పర్వాలేదు, హోస్కే హోస్కే అంబే హల్లా ప్రశాంతం అవుతుంది. ఇదే బడగట్టాడు జే వాకత.
ఏమన్నా గమడ
వావ్, చాలా బాగున్నాయి, చూడముచ్చటగున్నా. అబ్బబ్బబ్బబ్బబ్బ.
బాగానే ఉన్నాయి,
ఆహా, అన్నీ బాగున్నాయి కదా.
సూపర్.
ఏదైతే
వీడియో షూట్
చాలా బాగున్నాయి. జోలి
అమ్మమ్మ చాలా బాగున్నాయండి. ఇదే ఫస్ట్ టైం ఇలా తయారు చేయడం.
నెక్స్ట్ నుంచి అలాగే తయారు చేసుకుని తినేద్దాము.
నెక్స్ట్ అయితే సింపుల్.
ఫస్ట్ టైం చేస్తే ఇంకా తర్వాత అనుభవం ఉంటాయి కదా, తర్వాత నుంచి అలాగా అలవాటు చేసుకుంటాం. వావ్,
ఓడియమ్మ నోరు
చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
ఈ డుమ్ములు అయితే ఇసాకేస్తాం.
ఇసాక్ అది ఏమో. ఇదిగో
ఓకే అండి, మొత్తం తీసాము.
చూసారా ఎంత బాగున్నావా, ప్యూర్.
చాలా బాగున్నాయి.
చాలా అయితే చాలా బాగున్నా ఫ్రెండ్స్. చూడండి,
సింపుల్ వండుకున్నాం అనమాట, ఏ కష్టం లేకుండా.
ఏ కష్టం లేకుండా నిప్పి పెట్టుకున్నాము, నిప్పుల మీద కాల్చుకున్నాం అంతే. ఓకే, పంచి పెట్టండి.
ఓకే, చేతులు కడిగేసి రావాలి.
చేతులు కడుక్కొని వచ్చి ఇవైతే తినేద్దామని మేము అందరం కూడా ఎదురు చూస్తున్నాము. చూడండి, వాగైతే చక్కగా ప్రవహిస్తుంది. అటు పశువులు అయితే చక్కగా వాటర్ తాగేసి కొంచెం సేద తీరుతున్నాయి. అతీష్ అయితే పంచి పెడుతున్నాడు. డుమ్ములు కూడా ఉన్నాయి, నలుగురికి నాలుగు
అరే నీకు చూడ తింటేస్తాను
సమానంగా పంచుకుంటున్నాం మేమైతే.
నాలుగు ఆరు వాహాలు
రెండు
భలే మెత్తగా హనగట్టం అడే అంబర కార్కు అడే నేనే కార్లు ఆడిదా
తిన్నాడు. ఇసాక్ ఎలా ఉంది? టేస్ట్ పర్లేదా?
పర్వాలేదు.
అబ్బాబ్బాబ్బా, ఈ చూడండి డుమ్ము అయితే చాలా బాగుంది. శ్యామ్ సార్ ఎలా ఉంది?
సూపర్, కరకరలాడిపోతుంది.
బాగుందా? ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా, ఎలా ఉంది మరి?
బుర్రపాడుంది, తింటేనే ఇంకా తినాలనిపిస్తుంది.
ఆహా, ఎలా ఉంది అతీష్?
చాలా బాగుందండి. సింపుల్, ఏ ఇబ్బంది లేకుండా సింపుల్ వండుకొని తినేవచ్చు.
ఓకే,
ఈసారి అయితే మొత్తం ఇలా చేసుకుంటూ తినేస్తాం.
వావ్.
ఇంటిని తెచ్చుకున్నాం.
హాయ్ అండి, ఇదిగోండి మాకు మాంసం తక్కువ తెచ్చుకున్నామని బొండలు కూడా తెచ్చుకున్నామండి.
బోండాలు కూడా తీసుకొచ్చాము,
మాంసం అయితే సరిపోద్దు, అందుకే బొండలు తెచ్చుకున్నాం ఈరోజు 50 రూపాయలది.
బోండాలు కూడా తీసుకొచ్చాము చూడండి. 50 రూపాయలు బోండాస్.
ఇది తింటే మాకు మధ్యాహ్నానికి ఇంకా <laughs> లంచ్ అయినట్టే. ఓకే అదే
ఇంటికి తీసుకెళ్తా కొన్ని పెట్టు, నాకు పెట్టు.
బొండా అన్నాడు.
అబ్బా టేస్ట్ అయితే సూపర్ అండి, అదుర్స్ చాలా బాగుంది టేస్ట్ అయితే. టేస్ట్ అయితే నిజంగా సూపర్ అండి, ఎక్సలెంట్, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
చాలా బాగున్నాయి.
వీడియో చూసారు కదా, మేమైతే bamboo mutton కాల్ చేసుకుని, bamboo mutton కాల్ చేసి తీసుకొచ్చి ఒక చక్కటి ప్లేస్లో అయితే మేము తిన్నాము. అలాగే bamboo మటన్తో కాకుండా బోండాలు కూడా తీసుకొచ్చాము, ఆకలి సాగకూడదని. అలాగనే ఇప్పుడు మేము తిన్నాం కదా, తినేసిన తర్వాత పశువులను చక్కగా మేపేసి ఆ కడుపు నిండా తిన్న తర్వాత మేమైతే ఇంటికి తీసుకెళ్తాం అనమాట. ఫ్రెండ్స్, వీడియో చూస్తారు కదా, వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం, మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియో కలుద్దాం. బాయ్.